Hello friends, good morning. ఈరోజైతే కొంచెం బెటర్ అండి నిన్నటికన్నా. నిన్న మరీ గొంతంతా మూసుకుపోయింది. ఇదంతా కూడా వెయిట్ చేయటం వల్లే, ఇంకేమీ లేదు. ఆ టూ డేస్ వాటర్ కొంచెం తక్కువ తాగాను నార్మల్గా, కానీ రెండేసి మూడేసి బాటిల్ తాగితే కానీ మనకున్న వర్క్ ప్రెషర్కి, ప్రెషర్ ఒకటి, హీట్ బాగా హీట్ అనమాట టైలరింగ్ అనేది, దానివల్ల కొంచెం ఎఫెక్ట్ అయింది. కానీ నాకు బాగా ఎఫెక్ట్ వస్తుందండి. ఫస్ట్ వచ్చేసి నార్మల్గానే నాది హీట్ బాడీ అనమాట, బై బర్తే హీట్ బాడీ. అయితే కొంచెం పిల్లలు పుట్టిన తర్వాత లైట్గా తగ్గింది హీట్ అనేది, అంటే చేంజెస్ వస్తాయి కదా బాడీలో. ఇప్పుడు ఏంటంటే స్టిచ్చింగ్ చేయడం వల్ల మళ్ళీ కొంచెం హీట్ అనేది ఫామ్ అవుతుంది. కానీ అలాగని చెప్పేసి చల్లనివి ఏమైనా తింటే ఎఫెక్ట్ వస్తుంది కంపల్సరీ. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే వాటర్ ఒకటే సొల్యూషన్ కింద తీసుకున్నాను అనమాట. వాటర్ తాగితే టూ డేస్లో కవర్ అయిపోతుంది. నిన్న మరీ ఎక్కువ ఉంది, ఈరోజు చాలా బెటర్. మన వాళ్ళు ఒక డిజైనర్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ చూపించమని అడుగుతున్నారండి. అసలు నాకు కుదరట్లేదు, మాట్లాడదామన్నా కూడా వాయిస్ కూడా అంత పర్ఫెక్ట్గా లేదు కదా, చూ చూపించినా కూడా అర్థం కాదనమాట. మెయిన్ వచ్చేసి వాయిస్ కోసమే కదా చాలామంది చూసేది. సో అదే లేనప్పుడు మన ఎవరు చూడరు. కానీ నిన్న వీడియో మాత్రం చాలామంది చూసారండి, వాయిస్ ఇవ్వకు ఇవ్వకపోయినా కూడాని. కానీ చాలామంది మిస్ అయ్యారంట వాయిస్ని. నిజంగా నేను అయితే ఒప్పుకోవాల్సిందే, నేను మిమ్మల్ని నేను చాలా మీకు నేను అయితే ఎడిక్ట్ అయిపోయానండి. ఒక్కసారి కూడా వీడియో తీయకుండా పెట్టకపోతే నాకు ఎలాగో ఉంటుందన్నమాట. సో అంతలాగా ఎడిక్ట్ అయిపోయాను మీ అందరికీ. అందుకనే నిన్న షార్ట్సే ఎక్కువ ప్రిఫర్ చేశాను. నిన్న చెప్పాను కదా, షార్ట్లో చెప్పాను కానీ లాంగ్ వీడియోలో చెప్పలేదు. పక్కన ఫంక్షన్ అయితే అదే కళ్యాణం చేస్తుంటే పిలిచారు. అయితే ఎప్పుడో ఫోర్ ఇయర్స్ బ్యాక్ కుట్టుకున్న బ్లౌజ్ అయితే వేసుకుని వెళ్ళాను అనమాట. ఇంకా లావ్ ఏం అవ్వలేదు కానీ చాలా బాగుంది. కానీ డీప్ నెక్ కదా, అప్పట్లో ఏదో అంతంత మాత్రం వచ్చిన నాలెడ్జ్తోనే కుట్టుకున్నాను కానీ చాలా బాగుంది. సో ఆ మెథడ్, అది బ్లౌజ్ కటింగ్ మెథడ్ అనేది కొంచెం డిఫరెంట్గా చేశానండి. డిఫరెంట్ అంటే ఏం లేదు, చంక డౌన్లో సగానికి మన ఆర్మ్ డౌన్ తీసుకోవాలన్నమాట. కావాలంటే మీకు చెప్తాను, ఇంకొక బ్లౌజ్ ఏదైనా కుట్టుకునేటప్పుడు చెప్తాను. ఇంకా మోడల్ బ్లౌజ్ కూడా అడుగుతున్నారు, ఏది చెప్దామన్నా కూడా పేపర్ మీదనే చెప్పండి అక్క అని ప్లీజ్ అని అడుగుతున్నారండి. పేపర్ మీద చెప్తే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, గొంతు బాగాలేదు, అది ఎప్పుడు సెట్ అవుతుందో తెలీదు. సెట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇస్తాను. మోడల్ బ్లౌజ్ అవన్నీ కూడా పేపర్ మీదనే కటింగ్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడైతే ఆనపకాయ పచ్చడి చేస్తున్నాను, దోసకాయ వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడు మనకి బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. ఇది నజ్జు, నజ్జు వేరు చలవ వేరు. నజ్జు అంటే అదొక రకమైనది ఉంటుంది, చలవ అంటే ఇంకో మనకి హీట్ ఫామ్ అయిపోయినప్పుడు కొంచెము అలాంటి చలవ తాగితే సరిపోతుంది. సో రైస్ కూడా అయిపోయింది. నేనైతే ఇడ్లీలు ఇడ్లీలోకి అన్నంలోకి కూడా పచ్చడి సరిపోతుందని చెప్పేసి పచ్చడి అయితే చేశాను. మరి చూడాలి, సాంబార్ చేయాలి ఏం చేయాలని. సో ఇప్పుడైతే అన్నం కూడా అయిపోయిందండి. అయితే ఇప్పుడు కొంచెం కొత్తగా చేస్తున్నాను, ఫస్ట్ టైము, కొత్తగా కాదు ఫస్ట్ టైం చేస్తున్నాను. ఇంకా ఇడ్లీ లేకుండా డైరెక్ట్గా ఇది పెట్టేస్తాను అనమాట. దీన్ని ఆవిరి కుడుము అంటారు కదా, పెట్టేస్తే మాకు అందరికి వస్తుంది. అది ఇడ్లీ పాత్ర తోమే పని ఉండదు. సో ఇలా పెట్టేసి చిన్న ఫ్లేమే పెడతాను, ఎందుకంటే లావు ఎక్కువ ఉంది కదా, మళ్ళీ ఉడుకుతుందో లేదా అని చెప్పేసి చిన్న ఫ్లేమ్ మీద పెట్టాను. ఇలా తక్కువ ఫ్లేమ్ పెట్ట ఫ్లేమ్ మీద పెడితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకుని దాంట్లో జీలకర్ర, పల్లీలు, మళ్ళీ పల్లీలు అయిపోతే కారంగా ఉంటుంది కదా అందుకుని పల్లీలు, కొద్దిగా పల్లీలు, తర్వాత వచ్చేసి జీలకర్ర, ఖచ్చితంగా జీలకర్ర వేసుకుంటాను. ధనియాలు ఉంటే వేసుకోవచ్చు కానీ ఏం పర్లేదు వేసుకోకపోయినా. వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఫ్రై చేసేసి ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉన్నాయి కదా టమాటాలు, అవన్నీ కూడా దీంట్లో వేసేయాలన్నమాట. చింతపండు వేసుకుని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. అన్నంలోకి బాగుంటుంది, దోశలోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి బాగుంటుంది. ఇప్పుడైతే ఇడ్లీ వేస్తున్నాను కదా ఆవిరి కుడుము, అందుకని చెప్పేసి ఇంకా దీంట్లోకి బాగుంటుందని చేస్తున్నాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలండి. పెద్ద వీడియో పెడదామనుకున్నాను కానీ ఇంకా ఏమన్నా స్టిచ్చింగ్ టిప్స్ ఏమైనా చెప్పి, కానీ వాయిస్ సపోర్ట్ చేయట్లేదు అనమాట. రేపటికల్లా కవర్ అయిపోతుంది. నేను అసలు మాట్లాడడానికి కూడా రాలేదు. ఇప్పుడు ఓకే, మొత్తం మూసుకుపోయిందనమాట హీట్ చేసేసి. కళ్ళు కూడా బాగా రెడ్గా అయిపోయినాయండి, మొత్తం హీట్ హీట్ ఎక్కువైపోయిందనమాట. ఇదంతా కూడా నీట్గా ఫ్రై చేసేసుకోవాలి. ఇలాగా మొత్తం కలర్ అంతా మారిపోవాలండి. ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న అన్నీ ఇందులో వేసేసుకుని అవి బాగా మగ్గిన తర్వాత చింతపండు వేసుకోవాలి. కొంచెం లైట్గా బాగుంటుంది చింతపండు వేసుకుంటే. ఇదంతా కూడా ఇలాగా ఫ్రై చేసుకో ఇలా మొత్తం కూడా ఫ్రై చేసుకోవాలి. చూడండి కలర్ మొత్తం షేడ్ అయిపోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు, ఆనపకాయ ముక్కలు, ఆనపకాయ దోసకాయ దోసకాయ ముక్కలు కూడా వేసేస్తాను. ఇలాగా ఇలా మొత్తం కూడా ఫ్రై చేసిన తర్వాత బాగా మగ్గిపోవాలి.
కొద్దిగా ఉప్పు పసుపు వేసుకోవాలి. మూత పెట్టి మగ్గబెట్టేస్తానండి. ఇలా మొత్తం కూడా మగ్గిపోవాలి. ఇలా అంతా కూడా మగ్గిపోయిన తర్వాత మూత పెట్టేస్తాను. ఇప్పుడు అయిపోయింది. కొద్దిగా చింతపండు వేసేసి దాంట్లో నీళ్ళు వచ్చినాయి, ఇది కూడా వేసేస్తాను. ఎందుకంటే ఎలాగో నీళ్ళు వేస్తాం కదా మిక్సీ పట్టినప్పుడు. ఇదంతా కూడా మొత్తం కూడా గింజ ఉంది చూసారా, అది కానీ తీయపోతే మిక్సీ అది పోను, దాని బ్లేడ్ అయితే పోతుంది. పచ్చడి కూడా అయిపోయిందండి. ఇది మొత్తం కూడా తాలింపు పెట్టేయాలి. ఇంకా ఇడ్లీ అయిపోయిందో లేదో చెక్ చేయాలి. ఆవిరి నీళ్ళు అయిపోయినట్టుందండి. చాకుతో చూస్తే తెలిసిపోతుంది అయిందో లేదో. ఆ ఇడ్లీ తోముకునే బాధ ఉండదనమాట. అవి నాలుగు రేకుల్ని తోముకునేసరికి సరిపోతుంది మనకి. కానీ అస్తమాని తింటారో తినరో తెలియదు పిల్లలు. కొద్దిగా తడి చేసుకుని తీస్తే వస్తుంది. లోపల ఉడికిపోయిందండి, తెలుస్తుంది. ఆల్రెడీ గుచ్చి చూశాను. దింపే ముందే ప్లేట్లో స్టీల్ ప్లేట్ తీసుకుని తిప్పేస్తా. వీళ్ళకి కేక్ అని చెప్తాను పిల్లలకి. కేక్ అంటే ఇడ్లీ కేక్ అంటే ఇంట్రెస్ట్గా తింటారు, తిన్నారు కూడా. ఇది ఇలా తీసేస్తే చూసారు ఎంత బాగా వచ్చేసిందో, బాగుంది, చాలా బాగుంది. ఇంకా పిల్లలకి ఇడ్లీ కేక్ అని పెట్టి ఒక రెండు ముక్కలైనా తినిపించేయాలి. మామూలు ఇడ్లీలు ఇంట్రెస్ట్గా తినరు కదా. సో ఇప్పుడు పిల్లలకి టిఫిన్ పెడతాను. సర్ప్రైజ్ అయిపోయారన్నమాట ఆ మూత ఓపెన్ చేయగానే. కేక్ అని చెప్పాను, ఇడ్లీ కేక్ అని. తిన్నారు, రెండేసి ముక్కలు తిన్నారు. మామూలుగా రెండు ఇడ్లీలు తిన్నారు కానీ ఇవి రెండు ముక్కలు తిన్నారు. వెనకాల నుంచి హ్యాపీ బర్త్డే విషయం చెప్తున్నారండి, మీకు వినిపించట్లేదు కానీ, అంటే వాయిస్ ఓవర్ మొత్తం తీసేసాను కదా, నాదిస్తున్నాను కదా. గోల గోల కింద ఉందన్నమాట. టీవీ పెట్టుకున్నారు, హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అంటున్నారు. ఒక్కొక్క ముక్క తిన్నారు కదా, ఇంకో చిన్న ముక్క ఇది మా వారికి. రైస్ ఉందండి నిన్న కొంచెము తాలింపు పెడదామని చెప్పేసి తక్కువ వేసాను. అయినా దోశల పిండి కూడా ఉందిలేండి, కావాలంటే దోశలన్నీ వేసుకోవచ్చు. నాకు చట్నీ చిన్నోడికి బాగా ఇష్టం అనమాట, పుల్ల పుల్లగా ఉంటుందని చెప్పేసి.
ఒక సిస్టర్ మోడల్ బ్లౌజ్ది చూపించమంది, నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానులేండి. ఇంకో చిన్న ఇంకొక ముక్క కావాలంట పిల్లలకి, ఇంకో వీడియోలో చూపిస్తాను నేను. ఇప్పుడైతే కుట్టాల్సిన బ్లౌజులు చూపిస్తాను. ఒక బ్లౌజ్ అయితే కుట్టాలి, రేపు ఈవినింగ్ వస్తారంట. అంతలోపు ఈరోజు కుట్టేసి ఉంచితే ఇంకొక రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇది వచ్చేసి ఈవినింగ్ కావాలి, ఇది ఇంకో బ్లౌజు, ఇవి రెండు బ్లౌజులు ఉన్నాయి. ఇవన్నీ వెనస్డే వరకు అందరికి ఇచ్చేయాలన్నమాట, వెనస్డే థర్స్డే. ఇంకోటి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి, మొగ్గ వర్క్ ఏం కాదు కానీ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. ఇది ఈ బ్లౌజ్ దీనిది, ఇది వర్క్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా ఇచ్చేయాలి ఒక టూ త్రీ డేస్లో, పెళ్ళిళ్ళు ఉన్నాయంట కదా. ఇది చూడండి బాగుంది కదా నెక్, సేమ్ అలాగే రావాలన్నమాట. ఇవి కుట్టాల్సిన బ్లౌజులు ఇవి. ఇంకో బ్లౌజు మిషన్ మీద ఉంది. నేను ఏం మిషన్ ఎక్కలేదండి, ఒక బ్లౌజ్ కుట్టాను నైట్, నైట్ అంటే ఈవినింగ్ టైంలో, అంతే, ఇంకేం లేదు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. నిన్న వేసుకున్న బ్లౌజ్ చూపిస్తాను. నిన్న ఫంక్షన్కి వెళ్దామని చెప్పేసి రెడీ అవుతున్నాను. ఇదే ఆ బ్లౌజు చూడండి. ఇది నేను మొగ్గం వర్క్, మొగ్గం మీద కుట్టుకున్నాను అనమాట, పికాక్ షేప్ రావడానికి. అవి తోకలు ఈకలు వచ్చినాయి కానీ ఆ ముక్కు మూతి పోయింది. ఫ్రంట్ పార్ట్ అంతా బాగానే ఉంది, వేసుకుని చూపిస్తాను. పికాక్కి ముక్కు మూతి కూడా పోయిందండి, ఆ రెక్కలు ఒకటే వచ్చినాయి కరెక్ట్గా. ఫస్ట్ టైం కుట్టుకుంటున్నాను కదా. ఇది వచ్చేసి నేను అప్పట్లో ఫేస్బుక్లో ఆర్డర్ చేశాను అనమాట. ఎలా వస్తుంది ఏంటో అనుకున్నాను కానీ వచ్చింది. అప్పట్లోనే పదకొండు వందలు, నాలుగేళ్ల క్రితం. సో ఫైనల్గా రెడీ అయినండి. చూసారా, ముడత కూడా లేదు, బాగానే ఉంది. అప్పట్లో కుట్టినా కూడా బాగానే ఉంది. అంత నాలెడ్జ్ లేకపోవడం వల్ల వచ్చి రాని కటింగ్ అనమాట.
అప్పట్లో డీప్ పెట్టుకోవాలని తెలియదు అనమాట. ఏదో అంతగా నాకు నాలెడ్జ్ లేదు.
అంత డీప్ ఏం లేదు, కానీ బాగుంది. చూసారా, ఎక్కడ ముడతలు లేవు. బ్లౌజుల మీద ఎక్కువ డ్రెస్లే కదా కుట్టేది.
ఫిట్టింగ్ బాగుంది.
ఇంకా వెళ్ళిపోయామండి, అక్కడే భోజనాలు అనమాట. చాలా బాగా జరిగింది. శ్రీనివాస కళ్యాణం చేయించారు, అందరినీ రమ్మన్నారు ఫ్యామిలీ అంతా. ఇంకా నేను పిల్లలే వెళ్ళాం, ఆయన రాలేదు. ఇందులో మోస్ట్లీ నేను కుట్టిన బ్లౌజులే ఉంటాయండి. ఫ్యామిలీ అంతా కూడా నా దగ్గరే కుట్టించుకుంటారనమాట. ఎక్కువ బ్లౌజులు ఇస్తారు వీళ్ళు, అందుకు నేను ఎక్కువ ప్రయారిటీ, ఫస్ట్ ప్రయారిటీ వీళ్ళకి ఇస్తాను. ఇంకా శ్రీనివాస కళ్యాణం అయిపోతుంది. వీడియో మొత్తం షూట్ చేయడానికి కుదరలేదు ఈ పిల్లల గోలకి. ఎక్కడికైనా బయటికి వెళ్తే ఇంకా ఇంకా మీకు తెలిసిందే కదా ఎలా ఉంటుందో పిల్లలతోటి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకలి అంటారు, వాటర్ అంటారు, వెళ్ళిపోదామంటారు. ఆ గోలకి ఇంకా నేను ఎక్కువ ఏం తీయలేదు షూట్ అనేది, ఇంకా లైట్గానే తీశాను. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. అసలు రెండు కళ్ళు సరిపోలేదు చూడడానికి, అంత బాగుంది. ఇదండి వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి, వీలైతే ఈవినింగ్ కూడా పెడతాను.